సమస్త మానవాళికి సాక్షాత్తు భగవంతుడు అందించిన గీత భగవద్గీత. అసలు మానవ జన్మలో ఏం చేయాలి, ఏం చేయకూడదు అని ఒక మాన్యువల్గా భగవద్గీతను అందించారు భగవంతుడు శ్రీకృష్ణ పరమాత్మ. ఒక అర్జునుడికే కాదండి, ఇది సమస్త మానవాళికి కూడా. ఈ భగవద్గీతను అతి సామాన్యులకు కూడా అర్థమయ్యే విధంగా గోరఖ్పూర్ వారు, ఇస్కాన్ వారు, దత్తపీఠం వారు, చిన్మయ మిషన్ వారు, ఇలా టీటీడీ వారు, ఇలా రకరకాలుగా అందరూ కూడా మనకి అందించడం జరిగింది. మనం పాటించి మన పిల్లలకి అలవాటు చేద్దాం. ఎందుకంటే దీనిలో శ్లోకాలే కాదండి, అర్థమే కాదండి, ఒక చిన్న వర్డ్ తీసుకున్నా దానిని ఆచరిస్తే విశేషమైన ఫలితం లభిస్తుంది. ఎందుకంటే మనం మనం ముందు అర్థం చేసుకోగలుగుతాము. ప్రతిఫలాపేక్ష, స్థితప్రజ్ఞత, కష్టే ఫలి, ఇలా చిన్న చిన్న వర్డ్స్ తీసుకున్నా అవి మనల్ని మనం తీర్చిదిద్దుకోవడానికి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఇది ఒక మానసిక శాస్త్రంగా కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి భగవద్గీతను అందరూ చదవండి, దానిలో విషయాలను సమగ్రంగా తెలుసుకుని ఆచరించండి. అందరికీ గీతా జయంతి శుభాకాంక్షలు. ముందు మనం పాటించి మన పిల్లలకి అలవాటు చేద్దాం.